మాధవి అండి. నేను ఫోర్త్ ఫిఫ్త్ చెప్తాను మ్యాథ్స్, నవజ్యోతి స్కూల్. చాలా ఇంట్రెస్ట్గా చేస్తున్నారండి. కొత్త కాన్సెప్ట్ తీసుకున్నారు సార్. దానివల్ల చాలా మంది పిల్లలు ఎట్లా అంటే అసలు చాలా ముందుకు వచ్చేస్తున్నారు అనమాట చేయడానికి. మాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. పిల్లలకి మేము ఇంకా చెప్పాలి, ఇంకా చాలా నేర్పించాలన్న కోరికతోటి మేము ఇక్కడికి ఈ కాన్సెప్ట్ సార్ తీసుకొచ్చారు కాబట్టి సార్కి చాలా thanks చెప్తున్నాము. ఫస్ట్ స్టార్టింగ్ జస్ట్ మేము అలాగా బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళము. ఇప్పుడు ప్రజెంట్ అట్ ప్రజెంట్ మేము ఫిజికల్గా ప్లస్ మంచి పిల్లలకి చూయించేటట్టుగా చేస్తున్నాం అనమాట. ఆ ఎక్స్ప్లెనేషన్ అనేది ప్రాక్టికల్గా కూడా అవుతుంది, ప్లస్ పిల్లల్లో నేర్చుకుంటున్నారు ప్రాక్టికల్గా. చిన్నగా ఉన్నప్పుడు నేను ఆవిడ దగ్గర నుంచి ఆవిడ ఒక మదర్ లాగానే ట్రీట్ చేస్తున్నాను నేను ఆవిడని. ఆవిడ నాకు ఎంతో చాలా ఎన్నో నేర్పించారు. ఎక్కడ మిస్టేక్ ఉన్నా కానీ ఆవిడ నాకు నేర్పించారు, ఇలా చెయ్యాలమ్మా, ఇలా చెయ్యాలనేసి నేర్పించారు. ఆవిడ నాకు జస్ట్ ఒక మదర్. ఆవిడ మంచి గైడెన్స్ ఇస్తున్నారు కదా, ఆవిడ గైడెన్స్ తోటి నేను ఆవిడ పిల్లలందరికీ నేర్పిస్తున్నానండి. ఆవిడ ఇందిరా మేడం గారు ఒక్క దాంట్లో కదా అన్నిట్లోనూ మంచి స్ఫూర్తినిస్తారు. ఒక్కరికని కాదు, ఆ మేడం గారు అందరికీ, ఒక ప్రతి టీచర్కి ఇందిరా మేడం ప్రోత్సాహంతో మేము ఇక్కడ ఈ ముందు ఇక్కడ పిల్లలకి చెప్పగలుగుతున్నామండి.
నా పేరు సుజాత అండి. నేను సెకండ్ క్లాస్ చెప్తున్నాను maths, all Navajyothi high school అండి. ఎలాంటి మార్పు అంటే పిల్లలకు మ్యాథ్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం. మేము ఒకసారి బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి ఒక్కొక్కటి అర్థం కాదు, కొన్ని సమ్స్, క్యారింగ్ సమ్స్ అలాంటివి. ఈ లెర్న్ స్మార్ట్ మ్యాథ్స్ వల్ల పిల్లలందరూ చేయగలుగుతున్నారు.
Swarnapriya sir, fourth fifth maths, Navajyothi High School. They are doing very fastly and they are fast. Before we, they themselves are doing first, we, we explain one, they are able to do many examples on their own without without the help of us. అంతకుముందు లెర్న్ స్మార్ట్ రాకముందు మేము ప్రతి ఒక్క సమ్ము బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే మేము ఒకటి ఎక్స్ప్లెయిన్ చేసి యాక్టివిటీ ద్వారా చెప్తే వాళ్ళు కాన్సెప్ట్ త్వరగా క్యాచ్ చేసి వాళ్ళు ఓన్గా కూడా ఎగ్జాంపుల్స్ క్రియేట్ చేయగలుగుతున్నారు.
Shweta, house wife. Ridhima, third class, Navajyothi high school. తనంతట తానే ఈజీగా చేసుకోగలుగుతుంది. సబ్ట్రాక్షన్స్, అడిక్షన్స్ కూడా ఆమె చేసుకుంటుంది, నన్ను ఏం అడగట్లేదు, ఎంజాయ్ చేస్తుంది బాగా. ఇంతకుముందు కొంచెం మ్యాథ్స్లో డల్ ఉంటుండే, ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్ అయింది. భయం పోయింది కొంచెం, ఇప్పుడు ఇప్పుడు కొంచెం భయం పోయింది. ఇంతకుముందు భయపడుతుండే, మ్యాథ్స్ అంటేనే భయపడుతుండే అసలు.
Nagalakshmi, house wife, Akshara third B, Navajyothi high school. మా అమ్మాయికి సెకండ్ సెకండ్ క్లాస్ వరకు ఫార్టీ ఫైవ్, అన్నిట్లో ఫిఫ్టీ అవుట్ ఆఫ్ ఫిఫ్టీ వచ్చేది. దీనివల్ల ఏంటంటే ఫిఫ్టీ అవుట్ ఆఫ్ ఫిఫ్టీలో వచ్చేసేసింది. దానివల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని ఇంకా కంటిన్యూ చేయాలని నా కోరిక. ఏంటంటే అందరి పిల్లలు ఇప్పుడున్న జనరేషన్ పిల్లలలో ల్యాబ్ ద్వారా కొంచెం అర్థమవుతుంది. అందరి పిల్లలు ఇప్పుడు ఏంది స్మార్ట్ ఫోన్స్ వీటి ద్వారా కాబట్టి ల్యాబ్ ద్వారా అయితే వాళ్ళకు ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల భయం అనేది తగ్గిపోతుంది. చాలా బాగుందని నేను అనుకుంటున్నాను.
Sravanthi, Renuka Sai, Ketan Sai, fifth class and second class, Navajyothi high school. అంటే వాళ్ళు బాగా ఇప్పుడు మ్యాథ్స్ అనేవి ఒక ఫజిల్ గేమ్స్ లాగా ఆడుతున్నట్లుగా చేస్తున్నారు.
ప్రాక్టికల్గా చేస్తున్నారు కదా ఇక్కడ, ఇంకా వాళ్ళు అంత స్ట్రెస్ తీసుకోవట్లేదు మ్యాథ్స్లో. బాగా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు అనిపిస్తుంది.
మాధవి, నేను I mean worker, I mean employee, I T employee. Jasvika, Kritika Aryan Reddy, they both are studying in N J H S. Navajyothi fourth class అమ్మాయి, పీపీ వన్ అబ్బాయి. సింపుల్గా చెప్తున్నాను, నేనైతే నిజంగా అంటే ఫిజిక్స్ ల్యాబ్, కెమిస్ట్రీ ల్యాబ్ ఇవేవో విన్నాను కానీ, అంటే హయ్యర్ ఎడ్యుకేషన్లో మ్యాథ్స్ ల్యాబ్ విన్నాను కానీ ఇక్కడ మాత్రం మ్యాథ్స్ ల్యాబ్ నేను వినలేదు. బట్ ఇదే first time, I mean last year నుంచి కానీ ఎప్పటి నుంచి అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారో నేను ఇక్కడ మ్యాథ్స్ ల్యాబ్ అంటే నాకు కొత్తగానే అనిపించింది చెప్పాలంటే. అంటే ఇంకా సింగిల్ వర్డ్లో చెప్పాలి అంటే ఇంతకుముందు మేము వాళ్ళకి చెప్పేవాళ్ళం, ఇప్పుడు వాళ్ళు మాకు చెప్తున్నారు, టు బీ ఫ్రాంక్.
రాజేశ్వరి అండి, హౌస్ వైఫ్. చేతన్ అభిరామ్, శాన్విత అండి, ఇద్దరు నవజ్యోతి హై స్కూల్లోని సెవెంత్ క్లాసు, ఫిఫ్త్ క్లాసు పాప. ఈ ఈ స్కూల్ వల్ల అని చెప్తానండి నేను, <laughs> లెర్నింగ్ అని కాదు. ఈ స్కూల్లో అంటారా సరే మార్క్స్ ఎలా అయినా వస్తాయి, కానీ మా అబ్బాయికి ఒలింపియడ్ స్టేట్ ర్యాంక్ వస్తుందండి. లాస్ట్ ఇయర్ వచ్చింది, అంతకుముందు ఇయర్ వచ్చింది. ఇప్పుడు స్కూల్లో అంటారు మార్క్స్ టీచర్స్ వేసేస్తున్నారులే అని అనుకోవచ్చు, కానీ స్టేట్ వైజ్ రావటం అంటే చాలా గ్రేట్ కదా. మా అబ్బాయికి మ్యాథ్స్లోనే మళ్ళీ ఒలింపియడ్ స్టేట్ ఎయిత్ ర్యాంక్ వచ్చింది ఒకసారి, లాస్ట్ ఇయర్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి స్కూల్ అంటే ఏంటి. బాగా చెప్తారండి నాకైతే మేడం ఇందిరా మేడం బాగా నచ్చుతారు. స్కూల్లో ఈ మేనేజ్మెంట్ వాళ్ళు, టీచర్స్ బాగుంటుంది, వీళ్ళు చెప్పే విధానం బాగుంటుంది.
నా పేరు మంజులారాణి, పాప పేరు Ishvika, fifth B section, Navajyothi high school. చాలా ధైర్యం పెరిగింది. లెక్కలో మ్యాథ్స్లో కూడా ఆమె క్లాస్ టాపర్గా ఉంది. అంటే బిఫోర్ కంటే ఇప్పుడు చాలా ఇంప్రూవ్మెంట్ అయింది. తన మైండ్ పవర్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అయింది అన్నమాట. ఒక ధైర్యం ధైర్యంగా ఉంటుంది. మ్యాథ్స్ క్యాలిక్యులేట్ చేయడానికి కూడా దేనికైనా కూడా చాలా ధైర్యంగా ఉంటుంది. క్లాస్ రూమ్లో కూడా టీచర్స్కి చాలా ఫాస్ట్గా ఆన్సర్ ఇస్తుంది ఆ లెర్న్ స్మార్ట్ వల్ల.
Shabana Begum, Nadia Amreen, Danish Khan, Gulnaz Begum. Second third ए है, सेकंड फर्स्ट क्लास और एल के जी है, तीन बच्चे। नवज्योति हाई स्कूल। हम तो लास्ट ईयर ही डाले, बहुत इम्प्रूवमेंट है बच्चों को पढ़ने में। हम लोग को बहुत अच्छा पढ़ते, यहाँ पे पढ़ के आते पूरा, वहाँ पे घर पे आके बोलते कि मम्मी हम पढ़ लिए, पूरा परफेक्ट है, मैथ्स हर सब्जेक्ट में परफेक्ट है। बच्चों को अच्छा पढ़ते, अच्छा है। इंदिरा मैडम तो बहुत अच्छे है, सबको पूरा यहाँ पे क्या है वो एरिया में पूरे मैडम का नाम बहुत फेमस है, अच्छा पढ़ाते, अच्छे हैं स्कूल्स बोल के मालूम हुआ तो हम लास्ट ईयर ये स्कूल में ज्वाइन करें। बच्चे बहुत इम्प्रूवमेंट है, डिसिप्लिन बहुत अच्छा है बच्चों को।